నలభై ఆరో వచనం ఇరవై మూడవ అధ్యాయం లూకా సువార్తలో యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఇదంతా జరిగిన తర్వాత చెప్పినటువంటి ఆఖరి మాట, ఆ సిలువలో చెప్పినటువంటి మాట, తండ్రి నీ చేతికి ఆత్మను అప్పగించుతున్నాను. ఎంత గొప్ప బొబ్బ, ఎంత గొప్ప మరణం ఈ వాక్య భాగంలో మనము గమనించగలం. ఉదయం తొమ్మిది గంటలకు సిలువ వేయబడితే మధ్యాహ్నం మూడు గంటల వరకు ఆయన మండుటెండలో సిలువ పైన భూమికి ఆకాశానికి మధ్యన వేలాడినటువంటి దేవునిగా మనం చూస్తాం. ఆ సిలువ దృశ్యాన్ని ఒక్కసారి మనం మననం చేసుకుంటే, స్మరణ చేసుకుంటే ఆయన చేతులు ఆ సిలువ పైన బాహాటముగా చాపబడ్డాయి. ఈ చేతులు మనకు చూపించేవి, ఈ చేతులు మనకు చెప్పే సంగతి ఏంటో తెలుసా? Stretching hands on the cross. చాపబడినటువంటి చేతులు క్రీస్తు యొక్క సిలువ ప్రేమను మనకు అందించడానికి చూపుతున్నాయట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ చేతులు ఎంత ప్రేమ అంటే, నీవంటే, మీరంటే, మనమంటే ఎంత ప్రేమ అంటే, ఇంత మనం లెక్కలేస్తూ ఉంటాం, ఇంత ఇంత కాదు, కానీ ఇదిగో ఆయన ప్రేమంట, ఆయన ప్రేమ ఎంతగా ఉన్నదంటే ఇదిగో చాపబడినటువంటి చేతులు. ఇవి ఏమి చూపిస్తున్నాయంటే నలు దిశలు చూపిస్తున్నాయి. ఈ దిక్కు నుండి ఆ దిక్కు వరకు, ఆ దిక్కు నుండి ఈ దిక్కు వరకు నలు దిక్కుల వ్యాపించి ఉన్నదే క్రీస్తు ఆ సిలువలో చూపినటువంటి కలువరి ప్రేమ. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. చాపబడినటువంటి చేతులు, చాపబడినటువంటి హస్తాలు, చాపబడినటువంటి బాహువు దేనికి గుర్తుకుందంటే శాశ్వతమైనటువంటి ప్రేమకు, శాశ్వత కాలం ఉండే ప్రేమకు గుర్తు ఉందండి. అందుకే వేదాంతంలో దీని గురించి ఏం చదువుతామో తెలుసా? క్రైస్ట్ లవ్ గురించి, క్రీస్తు యొక్క ప్రేమను గురించి ఏం చదువుతామంటే అన్బౌండ్ క్రైస్ట్, అన్బౌండ్ లవ్ అంటే హద్దులు లేని క్రీస్తు, అవధులు లేని ప్రేమ. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. క్రీస్తు ప్రేమకు హద్దులు లేవు, క్రీస్తు యొక్క ప్రేమకు అవధులు లేవండి. శాశ్వతమైన ప్రేమ ఈ చేతులు అదే చూపిస్తున్నాయి. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమించాడండి.
తన చేతుల్లోకి తీసుకోవడానికి. Unbound love. ఈ ప్రేమకు హద్దులు లేవు. ఒక తల్లి ప్రేమకు, ఒక తండ్రి ప్రేమ ప్రేమకు, ఒక బంధువుల ప్రేమకు, ఒక మనిషి ప్రేమకు హద్దులు అవధులు ఉంటాయేమో, కానీ ఆ క్రీస్తు కలవరి ప్రేమకు హద్దులు అవధులు లేవండి. అన్బౌండ్ లవ్, అన్బౌండ్ క్రైస్ట్, హద్దులు లేని క్రీస్తు అండి. ఈరోజు నీ కొరకు నా కొరకు ఆ కలువరి శిలువలో ప్రాణం పెట్టాడండి. ఆయన ఏమంటున్నాడు తెలుసా? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఆయన చేయాల్సిన సమస్తము కూడా చేసి జరిగించి ముగించి తన ఆత్మను తండ్రికి అప్పగించాడండి. ఈ మాట చెప్పక మునుపు ఆయన మరి కొన్నిటిని కూడా ఇతరులకు అప్పగించినట్టుగా మనం చూస్తాం. యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరో వచనంలో మనం చూస్తే అందరికీ బాహాటముగా ఆయన ఏది దాచుకోలేదటండి. కొట్టేవారున్నారా? ఇదిగో అయ్యా వీపు, నీ ఇక నీ ఇష్టం అన్నట్లుగా అప్పగించాడట. వెంట్రుకలు పెరికి వేయ వారికి, యూదా మత సాంప్రదాయంలో జుట్టు జూలులాగా ఉంటుందండి. తలపైన జుట్టే కాదు, ఈ గడ్డము కూడా జూలులాగా ఉంటుంది. వారు ఎక్కడ పట్టి పీకినా ఆ ఎంట్రుకలతో పట్టినప్పుడు, లాగినప్పుడు అది జుట్టు అయినా గడ్డము, గడ్డనుకున్నటువంటి జుట్టు అయినా ఎంత బాధ అనిపిస్తుందో ఆలోచన చేయండి. ఇంకొక మాట లేదా దీన్ని ఇంకొకలాగా చెప్పాలంటే, ఆయనకు చేసినటువంటి ప్రతి గాయాన్ని మనం చూస్తే ప్రతి గాయము చాలా సెన్సిటివ్ పార్ట్లోనే, సున్నితమైనటువంటి చోటనే ఆయనకు గాయాలు చేశాడండి. ఎన్ని గాయాలను పాడతాం మనం? ఐదు గాయములు
నా కొరకైదు
నా గాయములు.
గాయములొందినావా.
ఎంత సున్నితమైనటువంటి స్థలం అండి. రెండు కాళ్ళలో మేకులు, రెండు చేతుల్లో మేకులు, తలపైన ముళ్ళ కిరీటం, ప్రక్కన బల్లెపు పోటు. ఈ గాయం చేసినటువంటి ప్రతి చోటు కూడా చాలా సున్నితమైందండి. అరిలో అరిలో ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటే కాళ్ళల్లో ఉండే బాధ తలకు నషాలానికి ఎక్కుతున్నది. కొట్టు వారికి నా వీపును అప్పగించుతుని, వెంట్రుకలు పెరికి వేయి వారికి నా చెంపలను అప్పగించుతుని, ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకునలేదు. ఇంకొకటి కూడా యేసు ప్రభు వారు అప్పగించారు. ఏంటో తెలుసా? డబ్బును, డబ్బు సంచిని ఎవరికి అప్పగించాడట?
ఇస్కరియోతు యూదాకు అప్పగించాడు. ఇక ఆయన దగ్గర తను అప్పగించడానికంటూ ఇక ఏది కూడా లేదు. అందుకు అంటున్నాడు, ఇక ఇదంతా కూడా ప్రకృతిలో మార్పు జరిగిపోయింది, అర్థమైపోయింది వారందరికీ ఆయన చనిపోబోతున్నారని. ఆయనకు కూడా తెలిసింది ఆయన మరణము మరణము మరణించబోతున్నాడని. అప్పుడు అంటున్నాడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను. ఆ మాట చెప్పి అక్కడ రాయబడిన మాట చూస్తే కూలిపోయెను అని రాశాడండి.
అప్పగింతు తండ్రి నీకు నాత్మనంచును గొప్ప తము చేసి కూలిపోతివా. ఆహా మహాత్మా శరణ్య అవిమోచక.
గొప్ప ఆర్భాటంబు చేసి కూలిపోతివా. ఆ సిలువలో నీ కొరకు నా కొరకు కూలిపోయిన క్రీస్తుగా, కూలిపోయినటువంటి కృంగిపోయినటువంటి క్రీస్తుగా మనము ఆ సిలువలో క్రీస్తును చూడగలమండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఆ క్రీస్తు మరణం మనతో మాట్లాడాలి. ఆ క్రీస్తు మరణం మనం ఏదైతే కోరుతుందో దాన్ని మనం చేయగలగాలి. అలా చేసినప్పుడే ఆ మరణం మనకి చిరస్మరణీయంగా ఉంటుంది. అది మన మనసులో మననం చేసుకున్నట్టుగా అవుతుంది, స్మరణ చేసుకున్నట్టుగా అవుతుంది. అటువంటి నూతన నడిపింపును, నూతన అనుభవాన్ని ఈ శిలువ ధ్యానం ద్వారా దేవుడు మీ అందరికీ ఇచ్చాడని ప్రగాఢంగా విశ్వసిస్తూ నమ్ముతూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.